స్వామి ఈనాడు ఇది ఫిబ్రవరి 7 తారీఖున జరుగుతుంది. దీని స్వరూపం ఎట్లుంటుంది? ఇది అంటే ఇది మానవహారం లెక్క ఉంటుందా, సాగరహారం లెక్క ఉంటుందా, మిలియన్ మార్స్ లెక్క ఉంటుందా, ఎట్లుంటుంది ఇది? అంటే ఇంకోటి అమల్లో ప్రోగ్రామ్ ఇదే చివరి ప్రోగ్రామ్ అనుకుంటారా, ఇంకా చేయకుంటే ఏంది మీ యాక్షన్ ప్లాన్ ఎట్లుంటుంది?
నమ్ముడు ఇప్పుడు ప్రపంచంలోనే ఎన్నడూ ఎక్కడ జరగని ఒక సాంస్కృతిక కార్యక్రమం ఒక వాయిద్యం పేరుతో జరుగుతుంది. బహుశా ఎక్కడ కూడా వాయిద్యాలతో కూడిన ఆకాంక్ష ప్రదర్శన ఎక్కడ జరగలే. మనకు ఇక్కడ తెలంగాణలో ధూమ్ధామ్ అంటాం, కానీ ధూమ్ధామ్ ఒక వేదిక మీద ఒక ప్రదర్శనకు మాత్రమే. ఆ రోజు సభ ఉంటుంది, సమావేశం ఉంటుంది, ప్రజలను ఉత్తేజపరచడానికి, చైతన్యపరచడానికి పాటలు అనేది దానికి పెట్టిన పేరే ఒక ధూమ్ధామ్. అందులో పాటలు ఉంటాయి, అన్ని ఉంటాయి. కానీ ఒక వాయిద్యమే ఒక ఉద్యమంగా ప్రపంచం ముందుకు రాబోతారు. అది కూడా కని విని సాతులో రీతిలో 1,00,000 డప్పులు అనుకున్నాం, కానీ మా ప్రజల్లో వస్తున్న చైతన్యం అది లక్షల డప్పులకు వెళ్ళబోతుంది. ఒక రకం చెప్పంటే మాదిగ పల్లెల్లో డప్పు పునర్జీవం పొందుతుంది. ఇప్పుడు మాదిగ పల్లెల్లో డప్పు పునర్జీవం పొందుతుంది. మేము మా చిన్నతనంలో ఊరికి ఒక 40-50 డప్పులు ఉండేవి మా చిన్నతనంలో. అవి క్రమక్రమేణా మా కులంలో కొంత చదువుకునే పిల్లలు పెరగడం, దాని తర్వాత మా తాతల కాలం నుంచి మా తండ్రుల కాలం నుంచి వచ్చిన కొంత డప్పు కొట్టే దాని నుంచి కొంత దూరం అయిపోయారు. దూరం అయిపోయి ఇక మాలో కూడా కొంత డప్పు కొట్టేటోళ్ళు అంటే డప్పు కొట్టేటోళ్ళు అనే పద్ధతిలో కొంత చూసేంత కొంత అది చేరింది. దానివల్ల ఏమైంది, 50 ఉన్న కాడ 40, 40 ఉన్న కాడ 30, 30 ఉన్న కాడ 20, 20 ఉన్న కాడ 15, 15 ఉన్న కాడ ఇవాళ 10 8 మిగిలినట్టుగా కనిపిస్తున్నది కదా. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా కూడా ఇప్పుడు డప్పులు ఎక్కడ దొరుకుతాయని ఎదురు చూస్తాను. ఇప్పుడు మన డప్పుల కోసం చూస్తుండ్రు. నాకు తెలిసి ఇప్పుడు బిజినెస్ అంతా ఇప్పుడు డప్పుల షాపుల వాళ్ళకే ఎక్కువ ఉన్నది. ఇప్పుడు నిజం డప్పులు దొరుకుతలేవు, వెతుకుతుండ్రు మాదిగ పిల్లలు. అంటే మాదిగ పల్లెల్లో డప్పు మళ్ళీ పునర్జీవం పొందుతుంది. నాకు తెలిసి హైదరాబాద్ నగరం వచ్చే సమయానికి, ఆ టైం వచ్చే సమయానికి ప్రతి మాదిగ పల్లెల్లో ప్రతి ఇంట్లో ఒక డప్పు ఉండడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. పునర్జీవం పొందుతుంది మాదిగ డప్పు.
Andhrajyothi deputy chief reporter
అన్న, ఇప్పుడు మీరు పద్మశ్రీ అవార్డు పొందారు. అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మీకు అనుకూలంగా ఉంది, అంచేత కాంగ్రెస్ ఏ రకంగా ఆలోచిస్తుంది, దానికి దీనికి పరస్పర వైరుధ్యంలో మీరు అవార్డు తీసుకుంటున్నప్పుడు ఉద్యమం నడపటానికి ప్రతిబంధకంగా ఉంటుందా ఉండదా?
ఈ అవార్డు అనేది 30 ఏళ్ళుగా జరుగుతున్న ఎంఆర్పిఎస్ ఉద్యమ నేపథ్యాన్ని, ఎంఆర్పిఎస్ మానవీయ కోణంలో చేసిన కొన్ని ఉద్యమాల నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. దాదాపు 100 మందికి పైగా పద్మశ్రీలు వచ్చారు. మనం రాజకీయ కోణంలో చూసిన అనుకుందాం, గద్దర్కి ఏమని చెప్పి కాంగ్రెస్ ఎట్లా మరి ప్రతిపాదన పంపింది నరేంద్ర మోడీ గారి దగ్గరికి? జయరాజ్కి అది గోరటి వెంకన్నకి ఏమని, అందెశ్రీకి ఏమని, ఇంకోరికి ఏమని ఎట్లా పంపింది? గద్దర్ కాంగ్రెస్ కాదు కదా, గోరటి వెంకన్న ఇప్పటికే కాంగ్రెస్ కాదు కదా, అందెశ్రీ కాంగ్రెస్లో సభ్యత్వం లేదు కదా. నాకిస్తే బీజేపీ అని వైరుధ్యం చూస్తారు కదా. మరి మన ముఖ్యమంత్రి చెప్తుండ్రు కదా, మేము ప్రతిపాదన పంపాము, బీజేపీ ఒప్పుకోలేదు అని కేంద్రం అంటే వాళ్ళకి వస్తే మరి వైరుధ్యం ఉండదా? అందువల్ల ఒకరికి ఇస్తే ఒకటి, ఇంకొకరికి ఇస్తే ఇంకోటి అనే పద్ధతి కావద్దు. అది ప్రభుత్వం ఆయా రంగాల్లో సేవలు చేసిన వాళ్ళకి ఇచ్చే గుర్తింపు గల అది, అంతే కదా. ఇప్పుడు వాళ్ళను ఆయా రంగాల్లో సేవలు చేసినా కదా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి లిస్టు పంపింది. మరి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఈయన ఎందుకు పంపాలా, ముఖ్యమంత్రి ఎందుకు పంపాలా? కేంద్ర ప్రభుత్వం బీజేపీ కదా భయ్యా, కదా. మాకిస్తే బీజేపీ అని చెప్తున్నావు కదా, మరి వాళ్ళకి ఇప్పిత్తన్నది నువ్వే కదా. వైరుధ్యంగా చూడద్దు ఇది. ఆయా రంగాల్లో సేవలు చేసిన వాళ్ళకు ఇచ్చే గుర్తింపు గౌరవంగా చూడాల్సిందే తప్ప, ఇప్పుడు ఎగ్జాంపుల్ రేపు కాంగ్రెస్ పాలన వస్తుంది, ఇంకోటి పాలన వస్తుంది, వాళ్ళ దగ్గర ఈ పద్మశ్రీలు ఉండవా? ఇచ్చిన వాళ్ళకు ఇంకొక తీరుగా అంటకట్టవచ్చునా? రెండోది, ఈ తెలుగు నేల మీద ఎంఆర్పిఎస్ కొంటే ఒక చరిత్ర లేదా? అస్తిత్వ ఉద్యమాలకు కేంద్ర బిందువుగా ఎంఆర్పిఎస్ మారలేదా? కొన్ని వందల సంవత్సరాలుగా కులం పేరు చెప్పుకోనికి సిగ్గుపడ్డ ఒక జాతి వాళ్ళ కులం పేరు చెప్పుకొని ధైర్యంగా రోడ్డు మీద గర్వంగా తిరుగుతుందా లేదా? సమాజంలో ఈ దేశంలో లెక్కలేని పథకాలు ఫలితాలు ఎంఆర్పిఎస్ సాధించి పెట్టలేదా? అది ఆరోగ్యశ్రీ కావచ్చు, వికలాంగుల ఉద్యమాలు కావచ్చు, వృద్ధుల విత్తాంతుల పోరాటాలు కావచ్చు, ఆకలి కేకలు కావచ్చు, మరేదైనా కావచ్చు. నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ జరగని మానవీయ కోణాల ఉద్యమాలు తెలుగు నేల మీద జరిగినాయి. దానికి నాయకత్వం వహించింది ఎంఆర్పిఎస్ఏ. అధికార పక్షం కొన్ని అంశాలను నిర్లక్ష్యం చేసినప్పుడు, ప్రతిపక్షాలు ఆ అంశాల మీద గట్టిగా మాట్లాడలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఎంఆర్పిఎస్ ఎంటర్ అయ్యి ఇవన్నీ సాధించి పెట్టింది. నాకు తెలిసి భారతదేశంలో ఏ సోషల్ మూవ్మెంట్కు లేనంత విజయాలు సాధించిన చరిత్ర ఎంఆర్పిఎస్కి ఇక్కడ ఉన్నది. దీన్ని ఏ రంగంలో మాకు వచ్చింది? నేను కవిని కాదు కదా, నేను కవిని కాదు, నేను ఇంకో రంగంలో లేను. ఏ రంగంలో ఉన్నా? ఉద్యమాల ద్వారా పబ్లిక్లో ఉన్నాం. వచ్చినది ఏంటిది? పబ్లిక్ అఫైర్సే కదా, దాని ఆ రంగంలో వచ్చిందే కదా. 30 ఏళ్ళుగానైతే ప్రజలు ఉన్నాం కదా. మేము గర్వంగా చెప్తున్నాం ఒక మీరు చెప్పనా, 94లో మొదలుపెట్టి 95 వచ్చేటప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే ఉత్సాహంగా ఎంఆర్పిఎస్ ఉంటుందో 2025లో కూడా అదే ఉత్సాహంతో ఉన్నది. మీరే చెప్తాను కదా. ఇప్పుడు మేమే లక్ష అన్నాం డప్పులు, లక్షలను మళ్ళీ మేమే మారుస్తున్నాం కదా. లక్ష డప్పులు అని చెప్పి వేలకు రాలే మేము, లక్ష డప్పులని మళ్ళీ లక్షలకు వెళ్ళబోతున్నాం. ఇప్పుడు అన్నోళ్ళే చెప్పారు 1500 వేల మంది గొంతులు అన్నిటే అది కరెక్ట్ లేదని చెప్పి. దాన్ని ఏమంటారు నువ్వు? వర్గీకరణ లక్ష్యం మాదిగలది, 57 కులాలది కావచ్చు, కానీ అందరు మద్దతు, కోట్ల మంది ఆకాంక్షలు కదా ఇది. అందువల్ల భారతదేశంలో ఏ సోషల్ మూమెంట్ ఎదుర్కోలేని సవాళ్ళు ఎదుర్కొన్నది. మళ్ళీ ఇది నిర్బంధాలు ఎదుర్కొన్నది, కుట్రలను ఛేదించింది, కుతంత్రాలు ఎదుర్కొన్నది, వెన్నుపోట్లకు గురైంది, ముందు పోట్లకు గురైంది, అడ్డంకులు వచ్చినాయి, పాలకులు నిర్బంధం పెట్టిండ్రు. విప్లవోద్యమం తర్వాత తెలుగు నేల మీద నిర్బంధానికి గురై వేల మంది అరెస్టులైన సందర్భాలు ఎంఆర్పిఎస్కే ఉన్నది ఈ 3 దశాబ్దాల్లో. అంటే భారతదేశంలో అతిపెద్ద సోషల్ మూవ్మెంట్ సుదీర్ఘకాలంగా జరుగుతుంది. అదే సార్ నాన్ స్టాప్ మళ్ళీ ఉద్యమం. ఓ 2 ఏళ్ళు ఉద్యమం లేదు, 3 ఏళ్ళు ఉద్యమం లేదు, మళ్ళీ వచ్చిందన్నట్టు కాదు కదా. ప్రతి దశలో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యాచరణతోటే మేము ముందుకు సాగుతున్నాం. కాబట్టి ప్రతి దాన్ని ఆ కోణంలో చూడొద్దు.